యపాలయానికి చెందినటువంటి వ్యక్తి అలాగే మరొకరు సత్యనపల్లిలో సృహ తప్పి గుండెపోటుతో మరణించడం జరిగింది ఈ చీలి శంగయ్య మాత్రం యాక్సిడెంట్ జరిగి మరణించాడనేది ఆ రోజునే సూపరింటెంట్ ఆఫ్ పోలీస్ చాలా క్లియర్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు అదేంటంటే దీనిలో సింగయ్య మరణానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రయాణిస్తున్నటువంటి వెహికల్ తగల్లేదు కాన్వాయ్లో ఉన్నటువంటి వెహికల్స్ కూడా తగలేదు కాన్వాయ్ మీన్స్ జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఎలవ్ చేసినటువంటి రెండు వెహికల్స్ మూడు వెహికల్స్ కాన్వాయ్ని అనుసరిస్తున్నటువంటి ముందు వెహికల్ నెంబర్ కూడా చెప్పారు ఆయన తగిలి పడిపోయాడు అనే విషయాన్ని ఆయన చెప్పడం జరిగింది ఆ తర్వాత ఆయన మరణించిన తర్వాత ఆయన పోస్ట్ మార్టం కూడా చేసే సమయంలో కూడా నేను అక్కడికి వెళ్ళాను పోలీసు యంత్రాంగం అంతా కూడా ఏదో ఒక విధంగా దీన్ని వివాదం చేయాలి అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ప్రయత్నం చేశారు ఏంటంటే కిరణ్ కుమార్ వెళ్ళి వాళ్ళని పట్టుకొచ్చాడని ఒక ముప్పై నలభై మందిని తీసుకొచ్చే ప్రయత్నం చేశాడని రాంచి దాని మీద సింగయ్య మృతుడి యొక్క భార్యను సంతకం పెట్టమని కూడా పోలీసులు ఒత్తిడి చేశారు అప్పుడు కిరణ్ కుమార్ అక్కడ మా ఇన్చార్జ్ కిరణ్ కుమార్ అదేవిధంగా కోటేశ్వరరావు జెడ్పీటీసీ వాళ్ళు అడ్డం తిరిగి వీళ్ళు చెప్పింది మీరు రాసుకోండి అని చెప్తే అప్పుడు గత్యంత లేని పరిస్థితుల్లో వీళ్ళు చెప్పింది రాసుకున్నారు తప్ప లేకపోతే ప్రీ ప్లాన్డ్గా రాసుకొచ్చారు ఎందుకైనా రాసి పైనుంచి మాకు ఆదేశాలు ఉన్నాయి చెప్పారు ఆ తర్వాత నేను వెళ్ళాను నేను వెళ్ళి కూడా వాళ్ళకి చెప్పాను మీరు ఏమి చెప్పాలనుకుంటున్నారో అది వాళ్ళు రాసిన దాన్ని చదువుకొని మీరు సంతకం పెట్టమన్న తర్వాత ఆ చీలి సింగయ్య గారి భార్య వారి బంధువులు కూడా చదువుకొని వారు చెప్పిందే రాసి ఇచ్చారు లేకపోతే దానిలోని ఎవరో ఒకరిని పెట్టాలనేటువంటి కుట్ర అప్పుడే ప్రారంభమైందని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను ఆ తర్వాత నాకు చాలా చిత్రం ఏంటంటే దీన్ని పెద్ద రాజకీయం చేయాలనే ప్రయత్నం చేస్తున్నారు ఇవాళ అసలు ఇన్వెస్టిగేషన్ అథారిటీ అనేది పోలీస్ డిపార్ట్మెంట్ లాగా లేదు ఆంధ్రజ్యోతి ఈనాడు వాళ్లే ఇన్వెస్టిగేషన్ అథారిటీ వాళ్లే కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు సింగయ్యను బలి తీసుకున్న జగన్ వాహనం నాకు అర్థం కాలేదు ఇది అన్ యాక్సిడెంట్ ఆయన చనిపోయిన మాట వాస్తవం పోస్ట్ మార్టం చేశారు యాక్సిడెంట్ జరిగింది ఏ బండి కింద పడ్డాడో అంటే ఎస్పీ గారు చెప్పాడు పలానా బండి కింద పడ్డాడు అని బలానా బండి కొట్టింది అని చెప్పారు మరి బలి ఏంటి చేసేది బలి ప్రమాదం బలెట్ అవుతుంది ఇంతకుముందు జరగలేదా ప్రమాదాలు చంద్రబాబు నాయుడు గారు కాన్వయలో జరగలేదా ప్రమాదాలు చంద్రబాబు నాయుడు మీటింగ్లు పెడితే జరగలేదా ప్రమాదాలు ఈనాడు ఆ వార్త ఇది కూడా అంతే జగన్ వాహనానికి సింగయ్య బలి భలేంట ఏంటి మాటలు నాకు అర్థం కాదా ఎందుకు ఇంత అంతే జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వాన్ని హననం చెయ్యాలి అనేటువంటి ప్రయత్నం నేను ఒకే ఒక విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నా నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన కాన్వాయ్లోనే కాదు పక్కన ఎక్కడైనా ప్రమాదం జరిగి పడి ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు కాన్వాయ్ ఆపుకొని వారిని హాస్పిటల్కు చేరేంత వరకు కూడా ఆయన ఊరుకోరు ఆయన స్వభావం అలాంటిది ప్రమాదం జరిగి రోడ్డు పక్కన ఎవరన్నా పడిపోతే నా వాహనానికి ఆయన వాహనానికి తగలని మరో వాహనానికి తగలనయి లేకపోతే మరొకటి జరగని ఎక్కడ ఏం జరిగినా ప్రాణాపాయ పరిస్థితుల్లో ఉన్నట్టు ఆయనకి తెలిస్తే హాస్పిటల్కు పంపించి అప్పుడు మాత్రమే ముందుకు వెళ్ళేటటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన దృష్టిలోకి రాకపోతే అది వేరే అంశం వీళ్ళేంటి భలేంట నాకు అర్థం కాదా కేవలం జగన్మోహన్ రెడ్డి గారు గుద్దేశాడు అనేటువంటి భావంతో మీరు ప్రయత్నం చేస్తున్నారు ఇది దుర్మార్గం అని ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను ఇవాళ రకరకాల కథనాలు ఏవో తీసుకొస్తున్నారు నాకు అర్థం కానిటువంటి కథనాలు ముందు చెప్పినటువంటి స్టేట్మెంట్ ఏంటి ఇవాళ మాట్లాడుతున్నటువంటి మాటలు ఏంటి ఈ ఆంధ్రజ్యోతి ఈనాడు ఇన్వెస్టిగేషన్ ఏంటి నాకు అర్థం కానిటువంటి వ్యవహారం ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన అత్యంత విజయవంతమైంది అనేకమైన ఇబ్బందులు పెట్టినప్పటికీ కూడా విజయవంతమైంది దీన్ని భరించలేక ఎన్ని కేసులు పెడుతున్నారు మా మీద రాత్రి ఒక కేసు పెట్టారు వచ్చి నోటీస్ ఇచ్చి వెళ్ళారు నాకు రాత్రి పదింటికి అనేక మంది మీద పల్నాడులో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద సుధీర్ భార్గవ రెడ్డి మీద కేసు పెట్టారు గోపిరెడ్డి గారి మీద కేసు పెట్టారు ఏదో ఒక విధంగా ఈ పర్యటనలో జరిగినటువంటి విషయాల మీద భూతత్వంలో పెట్టి చూపించి జగన్మోహన్ రెడ్డి గారిని బయటకు రాకుండా కట్టడి చేయాలి అనేటువంటి ప్రయత్నాలు పోలీసు యంత్రాంగం సహాయంతో చేయడం చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన విజయవంతమైన తర్వాత దాన్ని చూసి జలసిగా ఫీల్ అయ్యి అనేక రకాలైన దుష్ప్రచారాలు చేసేటటువంటి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగా వ్యక్తిత్వాన్ని హననం చేసేటటువంటి కార్యక్రమం దుర్మార్గంగా చేస్తున్నారు దీన్ని ప్రజలు గమనించాలని మనం చేస్తున్నాం ఏం చేసినా సరే వెళ్తే ఆయన అంటే బెట్టింగులు గట్టి తెచ్చిపోయాడని ఆయన మీద పెడతారు నాకు తెలుసు బాగా ఎంటపా గ్రామంలో బెట్టింగులు కాదది ఈ రకంగా దుష్ప్రచారం జగన్మోహన్ రెడ్డి గారి ప్రచారం జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన బ్రహ్మాండంగా భూహకందని విధంగా జరిగితే దాన్ని భరించలేక ఈ విధమైన నీచమైన తప్పుడు ప్రచారాలు చేయటం చాలా దురదృష్టకరమైన ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను ఇట్ ఈస్ ఎన్ యాక్సిడెంట్ యాక్సిడెంట్ జరిగింది దురదృష్టకరం అతను ఎవరో కాదు మా కానీ జగన్మోహన్ రెడ్డి గారు అంటే తీవ్రమైన అభిమానం కలిగినటువంటి వ్యక్తి అందుకనే ఆయనకి పది లక్షల రూపాయల ఆర్థిక సహాయం ఇమీడియట్గా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు మేమందరం వెళ్ళి ఆయన కుటుంబాన్ని పరామర్శించాం పోలీసులు వారిని ఏదో ఏదో చెప్పమంటే వారు మేము జరిగిందే చెప్తామని వాళ్ళు స్పష్టంగా చెప్పారు దురదృష్టవశాత్తు చీలి సింగయ్య మరణం మాకు కూడా తీవ్రమైన నష్టాన్ని కలిగించినటువంటిది బాధ కలిగించినటువంటి అంశం అని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను ఇలాంటి వాటిని అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వాన్ని హననం చేయడానికి ప్రయత్నం చేస్తే మాత్రం అది దుర్మార్గం అని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను ఇప్పటికైనా తెలుగుదేశం పార్టీ అదేవిధంగా ఈ ఈనాడు ఆంధ్రజ్యోతి సక్రమంగా ఆలోచించాలి ప్రమాదం చెంది ఫ్యాక్ట్స్ రాయడం తప్పలేదు బలి అయిపోయారు జగన్మోహన్ రెడ్డి గారి మీద బుర్రలే కార్యక్రమాలు చేయటం చాలా దురదృష్టకరం అని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా ఓకే ఏదో కేసు పెట్టామునారా చూపించమంటావా ఏదో కేసు పెట్టాము మీరు పద్నాలుగు రోజుల లోపల సెక్షన్లు ఉన్నాయి చదివినిపించమంటే అది అక్కడ అట్ట తీసురావా ఎవరున్నారు అక్కడ ఆనంద్ దాని మీద కట్టలు తీసుకున్నప్పుడు రాత్రి ఇప్పుడు మా మీద ఏ రకమైన కేసులు పెడుతున్నారంటే అక్కడ కట్టలు ఉంటాయి తీసుకుంటుంది పైన మా మా మీద ఏదో చాలా కేసులు పెట్టారున్నారు ఎన్ని కేసులు పెట్టారో తెలియదు కానీ రాత్రి మాత్రం నాకు కానిస్టేబుల్స్ వచ్చి ఏ నోటీస్ నగరంపాలెం పోలీసు స్టేషన్లో మీ మీద కేసు రిజిస్టర్ చేశాము నాకే కాదు చాలామందికి ఇచ్చారు నోట్స్ నేను కూడా ప్లేడర్ లాగా అన్ని తయారు చేసుకుంటున్నాం ఏం చేయాలి మేము ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక మేము కేసును ఎదుర్కొనే కార్యక్రమంలోనే ఉన్నట్టుగా కనిపిస్తా ఉంది వాళ్ళు ఇదిగో ఈ కేసు దర్యాప్తు కాలమునందు కోర్టు నందు కేసు పెండింగ్ లో ఉండే సమయంలో గాని అవసరమైన సందర్భంలో కోర్టు వారు ఎదుట లేదా దర్యాప్తు అధికారి ఎదుట హాజరు కావాలను మీరు ఈ నోటీసు ముట్టిన పద్నాలుగు దినముల్లో నగరంపాలెం పోలీస్ స్టేషన్ గుంటూరు జిల్లా నందు ఈ దిగువ సంతకం చేసిన అధికారి ఎదుట హాజరై మీ గుర్తింపు తెలుపు పత్రం దాఖలు పడవలయను పైన తెలిపిన ఏ విధమైన షరతులు మీరు ఉల్లంఘించిన కోర్టు వారి అనుమతితో మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం కోర్టు వారి అనుమతి తీసుకుని అరెస్ట్ చేస్తామన్నారు ఈ సెక్షన్లో కూడా చెప్తాను ది క్రైమ్ నెంబర్ టూ ట్వంటీ సెవెన్ ఆఫ్ ట్వంటీ ఫైవ్ నగరంపాలెం పోలీస్ స్టేషన్ అండర్ సెక్షన్ టూ ట్వంటీ త్రీ సిక్స్ క్లాస్ టూ వన్ ఎయిటీ నైన్ క్లాస్ టూ రెడ్ విత్ నైన్ వన్ నైన్టీ బిఎన్ఎస్ థర్టీ టూ పోలీస్ యాక్ట్ దీని మీద మరి నా మీద ఇంకా మరి ఎవరెవరి మీద కేసులు రిజిస్టర్ చేశారో తెలియదు చేసి రాత్రి నోటీస్ ఇచ్చేళ్ళారు ఇంకా కూడా ఈ పర్యటన సందర్భంగా అనేక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కేసులు రిజిస్టర్ చేసినట్టుగా గుంటూరులోనూ అదే విధంగా పల్నాడులోనూ జగన్మోహన్ రెడ్డి గారు ఏ ప్రాంతం మీదుగా అయితే వెళ్ళారో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కార్యకర్తల మీద పెద్ద ఎత్తున కేసులు రిజిస్టర్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు నిజానికి చాలామంది ఏంటంటే ఈ కేసులని ఐపీఎస్ అధికారులు కూడా ఎన్ని ఫాల్స్ కేసెస్ కదా అనేటువంటి భావన చాలామంది ఐపీఎస్ అధికారులు కూడా ఉంది కానీ కొంతమంది ఐపీఎస్ అధికారులు మాత్రం మన లోకేష్ గారి ఆఫీస్ నుంచి టచ్లో ఉంటున్నారు దానిలో మన గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి ఐపీఎస్ ఆఫీసర్ గారు ఐజీ గారు సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారు ఆయన ప్రత్యేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఫాల్స్ కేసెస్ పెట్టి ఏ ఏ విధంగా అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అనచాలి అనేటువంటి డ్యూటీని ఆయన చేస్తున్నాడు ఆయన డ్యూటీ ఏం చేయాలి లా అండ్ ఆర్డర్ కాపాడాలి ఎక్కడైతే చట్టం ఫెయిల్ అవుతుందో అక్కడికి వెళ్ళి ప్రయత్నం చేయాలి ఆ పనిలో లేడు ఆయన అంబటి రాంబాబు గారి మీద కేసు పెడదామా లేకపోతే రెడ్డి మీద కేసు పెడదామా లేకపోతే గోపిరెడ్డి మీద కేసు పెడదామా అప్పిరెడ్డి మీద కేసు పెడదామా ఎందుకు అనుకున్నాడు ఆయన లోకేష్ గారి ఆఫీస్ నుంచి ఆయన ఫోన్లు వస్తాయి ఆ డ్యూటీ చేస్తున్నాడు నేను తప్పు చేస్తే నేరం చేస్తే కేసులు పెట్టాడు మాకేం అభ్యంతరం లేదు మమ్మల్ని రాజకీయంగా ఆచాలనే ప్రయత్నం చేస్తానండి పోలీసులు నాకు అర్థం కాలేదు మీరు చేయాల్సిందేంటి ఐజీ కానీ ఎస్పీ కానీ డిఐజీ కానీ చేయాల్సిందేంటి ఖచ్చితంగా రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడాలి అది కాదు వాళ్ళ పని రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అడచాలి జగన్మోహన్ రెడ్డి గారిని టూర్ వెళ్ళలేయకూడదు జగన్మోహన్ రెడ్డి గారు టూర్లు ఏదైనా జరిగితే దాన్ని భూతత్వం పెట్టి చూపించాలి భయపెట్టాలి జగన్మోహన్ రెడ్డి గారు టూర్కి వెళ్తే అక్కడ వచ్చిన జనం మీద అందరి మీద కేసులు పెట్టాలి ఒకసారి కేసులు పెడితే ఇక రాకుండా పోతారు అంటే సర్వశ్రేష్ఠ త్రిపాటి గారు ఐజీ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అడచడం కోసం ప్రత్యేకమైన డ్యూటీ తీసుకున్నాడు నాకు అర్థం కాలేదు వాట్ ఈ దిస్ బీయింగ్ ఎన్ ఐఫీఎస్ ఆఫీసర్ సీనియర్ ఆఫీసర్ ఇది నేను చెబుతున్న మాట కాదు పోలీసులే చెప్తున్నారు మాకు ఆ మాట ఏమని అనుకుంటున్నారేమో సిఐలు ఎస్ఐలు డిఎస్పీలు చట్టబద్ధంగా పనిచేసే వాళ్ళు ఉంటారు ధర్మంగా పనిచేసే వాళ్ళు ఉంటారు వాళ్ళందరూ లూప్ లైన్లో పెట్టారు వాళ్ళే చెప్తున్నారు మా ఎస్పీలో మమ్మల్ని అంటలేదండి వాళ్ళు చట్టప్రకారం మమ్మంటున్నారు మా ఐజీ గారు మాత్రం మాకే ఫోన్ చేసి చట్ట వ్యతిరేకంగా వెళ్ళండి కేసులు పెట్టండి అని అంటున్నారు ఏంటి అన్యాయం ఆలోచించుకోమని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను మీరు కేసులు పెడితే కేసులు భయపడతాం అనుకో మాకండి మీ కేసుల్ని చట్ట ప్రకారం ఎదుర్కొంటాం తిరిగే ప్రశ్న కూడా లేదు రాత్రి వచ్చి నోటీసు ఇచ్చేళ్ళారు నోటీసులు ఇవ్వండి లేకపోతే రూపలు పెట్టండి చేసేది ఏంటంటున్నా మేము మేము చేయగలిగింది ఏంటి రాజకీయాల్లో పారిపోవాలా మీ దెబ్బకి మీరు కేసులు పెడుతున్నారని రాజకీయాలు రాజకీయాల్లో పారిపోవాలా చిన్నప్పటి నుంచి రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తులు రూపలు పెట్టి కుమ్మేస్తారా జైల్లో పెట్టేస్తారా ఏమిటి అన్యాయం అంటున్నా కాకి పట్టలు వేసుకోండి పచ్చ చుక్కలు వేసుకోమాకండి లోపల ఇది మరి సరైనటువంటి విధానం కాదని మనం చేస్తున్నా ఇలాంటి మీ పోలీస్ బెదిరింపులకి బెదడానికి సిద్ధంగా లేవు మేము రవిడీలం కాదు సంఘ వ్యతిరేక శక్తులం కాదు రాజకీయ పార్టీ కార్యకర్తలు ప్రజాసేవ కోసం రాజకీయాల్లోకి వచ్చాను తప్ప మరో దానికోసం రాలేదని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా ఏదో మమ్మల్ని రౌడీలు బెదిరించినట్టు జేబు దొంగలు బెదిరించినట్టు దొంగలను బెదిరించినట్టు మమ్మల్ని బెదిరిస్తారా మీరు మేము దొంగలవా జేబులు కొట్టేవాళ్ళమా రౌడీలవా రౌడీ మామూలు వసూలు చేసేవాళ్ళమా మేము ప్రజాసేవ కోసం రాజకీయాల్లోకి వచ్చాం ఆ క్రమంలో మేము ముందుకు వెళుతున్నాం ఎక్కడ పొరపాటు జరిగితే పెట్టండి కేసులు వీ కెన్ ఫేస్ ఇట్ కానీ కావాలని లోకేష్ బాబు చెబితే కేసులు పెట్టేస్తారా ఎవరి మీద పెడతా మీద చదువుకున్న వాళ్ళం అండి మేము డాక్టర్ మీద కేసు పెట్టారు నాన్ బెయిల్బుల్ కేసు వాళ్ళ సుధీర్ భాగవ్ మీద డాక్టర్ రెడ్డి మీద కేసు పెట్టారు ఏంటిది రోజులు ఎప్పుడు ఇలాగే ఉంటాయని అనుకున్నారా అయిపోయింది సంవత్సరం గుర్తుపెట్టుకోండి యాక్సిడెంట్ జరిగితే దానికి జగన్మోహన్ రెడ్డి బయలు చేశాడంటారా అంటారా జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వాన్ని హనాం చేస్తారా జగన్మోహన్ రెడ్డి ఎలాంటి వాడు ఎక్కడైనా ఆయన కారు కాదు ఎవరికారు కన్నా తగిలినా కూడా అక్కడ ఆగి వాళ్ళని ఇమీడియట్గా హాస్పిటల్కి పంపించేటటువంటి మానవతా దృక్పథం కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు ఇష్టం వచ్చినట్టు కేసులు పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు మా మీద ఇష్టం వచ్చినట్టు కేసు పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు అని మనం చేస్తున్నా కాకి బట్టలు వేసుకొని చట్ట ప్రకారం వ్యవహరించండి తప్ప కాకి బట్టల ముసుగులో పచ్చ చొక్కాలు వేసుకొని మీరు ప్రవర్తిస్తే మేము దేనికైనా సిద్ధంగా ఉన్నామని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా న్యాయస్థానాలు ఉన్నాయి ఇక్కడ ప్రజాస్వామ్య దేశంలో మీ ఇష్టం కాదు మిలిటరీ పరిపాలన కాదు పోలీస్ పరిపాలన కాదు చట్టబద్ధమైన పరిపాలన రాజ్యాంగ ప్రకారం జరుగుతున్నటువంటి పరిపాలన ఒక వ్యక్తిని అరెస్ట్ చేయాలంటే కొన్ని ప్రొసీజర్స్ ఉంటాయి అన్ని ప్రొడ్యూసర్స్ మీరు వైలేట్ చేసి మీరు అరెస్ట్ చేస్తున్నారు రిమాండ్కి పంపుతున్నారు చూస్తాం వాటి సంగతి కూడా రాబోయే కాలంలో చెప్పదలుచుకున్నాను ఇలాంటి పిచ్చి పిచ్చి బెదిరింపులకు బెదరడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు సిద్ధంగా లేరని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను ఎవరు మనోధైర్యం కోల్పోరు మరింత మనోధైర్యాన్ని పెంచుకుంటారు నేను ఒకటే మనం చేస్తున్నా నారా చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు లోపల పెడితే వాళ్ళ అబ్బాయి కక్ష తీర్చుకుంటున్నాడు అంతేగా మమ్మ మీద మమ్మల్ని లోపల పెడితే మేమంత కక్ష తీర్చుకోవాలి ఆలోచించుకో లోకేష్ మీ నాన్నని యాభై మూడు రోజులు లోపల పెట్టారనే కదా ఇంతమంది లోపల పెడుతున్నావు నెల తరబడి లోపల ఉంటున్నారు వాళ్ళ కుటుంబాలన్నీ కక్షపడితే నీ పరిస్థితి ఏంటో ఆలోచించుకో మమ్మల్ని కక్ష పెట్టి లోపల పెడిస్తావా మనోధైర్యాన్ని ఈషన్ మాత్రం కూడా కోల్పోయే పని లేదు మనోధైర్యాన్ని వాళ్ళు రాజకీయాల్లోనే ఇవాళ లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగంలో ఉండటానికి వీలు పరిస్థితి మనోధైర్యంతో ఉన్నవాళ్లే ఇవాళ రాజకీయాల్లో ఉండాలని నిర్ణయించుకున్నాం మా మనోధైర్యాన్ని కోల్పోము ఈ క్రమంలో ఈ పోలీసు వారు పచ్చ చొక్కాలు వేసుకొని పరిపాలన చేసే పోలీసులు కొంతమంది అందరినీ అన్న వాళ్ళు చేసే క్రమంలో మా మీద కేసులు పెట్టే క్రమంలో మమ్మల్ని అరెస్ట్ చేసే క్రమంలో మమ్మల్ని హింసించే క్రమంలో ఏమైనా సిద్ధం దానిలో సందేహం లేదు నెల రోజులు పెట్టుకుంటారా సంవత్సరం పెట్టుకుంటారా జగన్మోహన్ రెడ్డి గారి లాగా పదహారు నెలలు పెట్టుకుంటారా జైల్లో పెట్టుకోండి చూస్తాం సంగతి ఏంటో జైల్లో ప్రాణాలు పోతాయా చూస్తాం అది కూడా ఏంటి అని సంఘ విద్రోహ శక్తి అసలు జగన్మోహన్ రెడ్డి సంఘ విద్రోహ శక్తి అండి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి అరే రేపు మీ ఇంటికి పాలకి వచ్చారు పని నుండి నీ మీద ఒక కథ పెట్టేస్తారు పలానా సుబ్బారావు పలానా వెంకాయ పలానా పొలాయ జేబు దొంగ ఆ దొంగ ఇదొంగ నేను అడుగుతా ఉన్నానయ్యా ఇవాళ ఎక్కడికి వెళ్ళాడు వెంటపాళ్ళు వెళ్ళాడు నాగమల్లేశ్వరరావు నాగమల్లేశ్వరావు బెట్టింగ్ అంట పోయే కాలం కాకపోతే ఏముంది వాళ్ళకి నలభై ఎకరం పొలం ఉంది ఇద్దరు అన్నదమ్ములు మంచి వ్యవసాయదారులు కాంట్రాక్టులు చేస్తారు డబ్బులు బాగా ఉన్నవాళ్ళు బెట్టలు కట్టి డబ్బులు పోయేటప్పుడు కూరేసుకున్నారంట చచ్చిపోయాడంట గుట్టగా మకాన్ వేసారు సరే తెనాలి వాళ్ళు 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 వాళ్ళ సంగతి ఏదైనా కానీ మేము వెళ్ళింది దేనికి పోలీసులు రోడ్డు మీద అరికాళ్ళ మీద కొట్టినటువంటి ఒక అసాంఘికమైన చర్యకు పోలీసులు పాల్పడ్డారు వాళ్ళు ఏమన్నా పోలీసుల్ని ఏం చేయాలి పోలీసులు చట్టాన్ని చేతిలోకి తీసుకుంటే తప్పని చెప్పకూడదా వాళ్ళ క్యారెక్టర్లు ఏమన్నా కానీ ఒక దొంగండి కొడతావా ఒక రేపిస్ట్ కొడతావా చట్టం ఉంది కొట్టేదైతే కోర్టు మానేసేయండి ఎందుకనవసరం పోలీసులు కోర్టులు మానేసేయండి ఛార్జ్ పెట్టడం మానేసేయండి రిమాండ్ పంపడం మానేసేయండి మీ సెల్ వేసి కొట్టేసేయండి అందరు నేను ఓకే ఏందండి నాకు అర్థం కాలేదు ఎస్ నేను చెప్తాను నేను చెప్తాను రఫా రఫా గురించి మీరు కూడా అడిగేది మొన్న రేవంత్ రెడ్డి ముందే మాట్లాడాయా ఎవరు అల్లు అర్జును ఒక సినిమా డైలాగ్ చెప్తానండి అని రేవంత్ రెడ్డి దగ్గర చెప్పాడు రఫ రఫ రఫా అని చెప్పాడా లేదా కేసు పెట్టమని అతను నేను చెప్తాను చెప్పేది నేను చెప్పేది అబ్బా అది కూడా చెప్తాను ఒక సినిమా డైలాగ్ని ఒకడెవడో అమాయకుడు కానీ ఇన్మీచుడు కానీ అటు పట్టుకున్నాడ అదేమి రైట్ అండి నేను అంట అసలు నేను ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే అది ప్రీప్లాన్గా పెట్టించామని నేను జగన్ గారు లేకపోతే ఆయన పేరేంటి సజ్జల భార్గవ రెడ్డి మేమే రాసి వాడిని పట్టుకోరా అని చెప్పామని చెప్పించారు అది చేత ఆ కుర్రోడు చేత భార్గవ రెడ్డి పేరు చెప్పించారు సుధీర్ భార్గవ రెడ్డి పేరు చెప్పించారు కావాలని చెప్పించారు చెప్పిచ్చి ఆయన పెట్టారు మేము చెబుతామండి అప్పనులు మేము చేస్తామండి అప్పనులు సరే నేను అడుగుతున్నా ఒక అమాయకుడు ఇంకో విషయం తెలుసా మీకు మీ పేరు చెప్పను ఇప్పుడు అందుకే పేరు చెప్తే వస్తున్నాయి ఏమో తెలుసా అతను తెలుగుదేశం అన్నారు తెలుగుదేశం సభ్యత్వం ఉందంట అంటే తెలుగుదేశంలో సభ్యత్వం ఉన్నవాడే సంవత్సర కాలం పరిపాలన తర్వాత రఫ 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 అని పెట్టాడండి ఏంటి మీరు ఎక్కడికి పోతున్నారు మీ ప్రభుత్వం ఒక కుర్రవాడు తెలుగుదేశం సభ్యత్వం ఉండి రఫ రఫ కోసేస్తాం అంటున్నా మీ కార్యకర్త అంత తిరగబడ్డాడంటే మీరు ఎక్కడికి పోతున్నారా లోకేష్ ఎక్కడ పోతున్నారా చంద్రబాబు అది కూడా రాశారా అది అది కూడా అనుమానమేగా అది కూడా అనుమానమే కదా ఇప్పుడు అదైతే ఆ అనుమానం ఒకటి ఈ అనుమానం ఒకటి ఆ తెలుగుదేశం వాళ్ళే పెట్టించి ఉండొచ్చు లేకపోతే వాడికే కోపం అది పెట్టచ్చు ఎట్ట అనుమానం అయ్యా మాకున్నటువంటి డౌట్ నువ్వు ఈ మాటలు మాట్లాడావంటే ఇది అనుమానం నో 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 అది సినిమా డైలాగు సినిమా డైలాగు పెడితే తప్పేంటి అన్నాడు సినిమా డైలాగ్ పెడితే తప్పేంటి అన్నాడు రకరకాలుగా పెడుతుంటారు మాస్లోకి వచ్చినప్పుడు నేను చెప్పా ఇందాక అల్లు అర్జును డైరెక్ట్గానే చెప్పాడు రప రాపా అని నువ్వు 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 చూడయ్యా నువ్వు చూడు బాలకృష్ణ ఫోటోలు పెట్టి బాలకృష్ణ చంద్రబాబు ఫోటోలేసి చంద్రబాబు ఫోటోలు వేసి ఇవన్నీ సమా చూపించడానికి ఇప్పుడు టైం లేదే సమాజంలో ఇలాంటివన్నీ జరుగుతున్నమాట వాస్తవం వాడిని ఎవరు సమర్థించరు నెంబర్ వన్ ఇది జరిగినటువంటి పరిస్థితులను బట్టి అతను తీసుకెళ్ళి ఆ కేసు ఏం చేసి పెట్టారండి నాకు అర్థం అర్థంగానే రిమాండ్ పెడతారా సరే దీనిలో కాంట్రవర్షియల్ నువ్వు అన్నట్టు వాడు తెలుగుదేశం అనే ఒకళ్ళు కాదు వైసీపీలో చేయడం ఒకడు దీస్ ద కాంట్రవర్షియల్ వీ కాంట్ సే వి కాంట్ నో మనకు తెలియదు ఇంకా క్లారిటీ క్లారిటీ తీసుకోవడానికి వాడి పుట్టు పూర్వోత్రాలు ఆపోటే వచ్చినాయ్యా క్లారిటీ ఎక్కడి నుంచి వచ్చింది పోలీసులు చెప్పని క్లారిటీ తెలుగుదేశంలో వాడి సభ్యత్వం ఉందని వచ్చింది వచ్చి చూసావు నువ్వు ఎన్ని ఔపటిస్టు ఇవ్వాలా ఏది నమ్మడానికి ఇల్లేదే ఎందుకంటే వాట్సాప్లో లక్షా తొంభై ఇచ్చేస్తాను ఏమి అమ్ముతాం మనం దాన్ని ఫిక్స్ చేసుకుంటామా చేసుకుంటావా నారాజ్ వద్దులేమో చౌదరి లాంటి వ్యక్తి అంటే అయితే ఏంటి చెప్తా ఉన్నారు ఆయన బుచ్చి సోదరి కాదు పిచ్చి సోదరి ఇవాళ నరకాల కొరకాలు కొరకాల అంటాడు వయసు పెరిగిపోయింది కదా బుర్రపోయింది అది జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ అన్నాడంటే నాకు అర్థం కదా వాడి సందర్భంలో ఏమన్నాడు ఏంటని తెలుసుకున్నాడు అంతే కదా దానిలో తప్పేంటి సినిమా కదా అన్నాడు ఆయనకున్న ఆ స్పాంటేనియస్ దానిలో దానికంటే జగన్మోహన్ రెడ్డి గారు నర నరకాయ నరికేస్తాడంట నరికేస్తాడా కొరికేస్తాడా ఈ పిచ్చి సౌదరి బుచ్చి సౌదరిని పిచ్చెక్కినట్టుగా ఉంది అతనికి ఆయన ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడులే ఆయన ఏదో ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు మేము కేసు పెడితే తీసుకొచ్చుకోడు ఇవ్డు అది తీసుకునేది ఆ సర్వశ్రేష్ట డిపార్టీ తీసుకుంటాడా ఒకవేళ తీసుకుంటే వాడిని ట్రాన్స్ఫర్ చేస్తారు ఎవరన్నా సిన్సియర్గా ఒక ఆఫీసర్ ఉన్నాడు నరక నరకా అదు నరకాలు నరకాలని తీసుకెళ్ళి ఇచ్చాం అనుకో పాలెంలోనో లేకపోతే ఇంకో చోట మా ఇచ్చా అనుకో ముందు వాడు ట్రాన్స్ఫర్ చేస్తారు వాడు తీసుకున్నందుకే ఇట్ట ఉంది వ్యవహారం మేము కేసులు పెడితే తీసుకునే పరిస్థితి ఉంది ఇవాళ ఏంటి ఇచ్చినాడికి ఏం దిక్కులేదు పబ్లిసిటీ సంఘ సార్ ఇచ్చిన రెండు ఇచ్చానాయా ఏమా రెండు ఇచ్చా ఎక్కడా ఏపంటది పట్టాపురం పోలీస్ స్టేషన్లో కిరాక్ ఆర్పీ మీదను సదరు కిరాక్ ఆర్పీ గారి మీద శ్రీ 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 కిరాక్ ఆర్పీ గారి మీద శ్రీ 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 ఆయన పేరేంటి సీమ రాజా మీద రెండు కంప్లైంట్స్ ఇచ్చా బుష్ నా మీద కేసులు పెడుతున్నారు నా ఎలా నువ్వు ఇస్తావా మా వాళ్ళ మీద కేసులు అని అక్కడ సీఏ గారి కోపం వచ్చింది ఆ మీద కేసు పెట్టాడు సీఏ గారు వాళ్ళు నగరంపాలెం కాదు నేను ఇచ్చింది ఇది ఇప్పుడు నిన్నొచ్చింది నగరంపాలెం చెప్పేప్పుడు సెక్షన్ విషయం ఆ సెక్షన్ చదివితే కానీ తెలియదు రాత్రి రాత్రి సేకట్ వచ్చి ఇచ్చారు చూసుకోవాలి ఇంకా సెక్షన్ చూడాలి సెక్షన్ చూడాలండి ఇదే టూ ట్వంటీ త్రీ వన్ ట్వంటీ సిక్స్ వన్ ఎయిటీ నైన్ ఇవన్నీ ఇచ్చారు చూసి చెప్తాం వెళ్ళంగానే ఇంకోటి అది అరెస్ట్ చేసే సెక్షన్ ఇప్పుడు ప్రస్తుతానికి అరెస్ట్ చేసే సెక్షన్ కాదు కాబట్టి రాత్రి వచ్చి నోటీస్ ఇచ్చారు నోటీస్ ఇచ్చారు ఈ పైన ఈ పైన ఫార్టీ వన్ నోటీస్ తీసుకున్నాక రమ్మన్నారులే ఈ పైన విధించిన షరతులు ఏవైనా మీరు ఉల్లంఘిస్తే కోర్టు వారి పర్మిషన్తో మిమ్మల్ని అరెస్ట్ చేస్తాము అన్నారు ఎప్పుడు అరెస్ట్ చేయాలని వాళ్ళ కోరిక ఉంది మేము సిద్ధంగా ఉన్నాము ఏం చేస్తాం ఇంకా ఏం శర్మ గారు పారిపోయలేం కా చెప్పాక ఇంతకుముందు ఏమయ్య

ఎవరో కొన్ని కేసులు పెట్టారు ఇన్ని కేసులు మేము పెట్టామా చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు అది కాదు మన ఈయన పేరేంటి చంద్రబాబు నాయుడు గారు ప్రచారానికి వెళ్తే మేము కేసులు పెట్టామా కేసులు పెట్టకుండా లేవు చట్ట ప్రకారం పోలీసులు కేసులు పెట్టారు ఇన్ని వెళ్ళి ఎవడన్నా ఉన్నాడా చెప్పండి ఆయన ఎవరో ఉన్నాడు ఆయన పేరేంటి వ్యవసాయ శాఖ మంత్రి గారు జైల్లో ఉన్నాడా హాస్పిటల్లో ఉన్నాడు బారు పైల్స్ అని ఇవన్నీ ఇవాళ ఒక ప్లాండ్గా కుట్రగా నన్ను అరెస్ట్ చేయడప్పుడే నేను నాలుగైదు నెలలు దాకా బయటికి రాకుండా ఉండే కేసులు ఎన్ని పేర్చిన తర్వాత అరెస్ట్ చేస్తాను నాకు తెలుసు ఎవరు వాయిస్ కేసులు పెట్టిన కొందికి పెరిగిద్ది వాయిస్ కేసులు పెట్టిన కొందికి నా వాయిస్ పెరిగిద్ది అర్థమైందా నా బాధ నా ఆవేదన పోలీసు వ్యవస్థ మీద కాదు పోలీసుల మీద కాదు పోలీసుని ప్రయోగిస్తున్న ప్రభుత్వ విధానం మీద ఆ క్రమంలో పోలీసు వారి మీద కూడా మేము కేసులు పెడతాం క్రమం వచ్చినప్పుడు పోలీస్ ఆర్ ది టాయిస్ ఇన్ ది హ్యాండ్స్ ఆఫ్ లోకేష్ అలా టాయ్స్ గా పనిచేసే వాళ్ళు మాత్రమే ఉంటున్నారు కడ వాళ్ళని షిఫ్ట్ చేసేస్తారు కొంతమంది సిన్సియర్ ఐపీఎస్ ఆఫీసర్ ఉన్నారు పాపం వాళ్ళ మాట సీఏ వినడానికి వీల్లేదు ఇంతే మన సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారు ఒప్పుకోడు ఆయన దగ్గర నుంచి ఫోన్ వస్తుంది డిఎస్పీ గారి దగ్గర నుంచి డిఎస్పీ ఎవరు చెప్పారు కన్నాగారి మీద గట్టామేమో ఇంకా నయో నేను ఆత్మహత్య చేసుకోవాలి కోటి రూపాయల కోసం నన్ను భవనిస్తాడు రమ్మని కన్నా చెప్పాడా ఎవరు కన్నాకి వయసునిచ్చా బుచ్చి సౌదరిలాగే బుర్రపోయినట్టు మనం ఏం చేస్తాం అట్లా కాదండి నీ వాడి గుర్తు పెట్టుకోబ్బాయ్ పెట్టుకోమని ఒక కేసు పెట్టుకోమని బెట్టింగ్ కట్టానని కన్నా లక్ష్మణ్ రిపోర్ట్ ఇవ్వను కాదండి కన్నా లక్షణాన్ని ఆయనకి తెలిసిన ఫ్యాక్ట్స్ మీద ఒక రిపోర్ట్ రాసి మన సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారికి నేను కేసు కట్టాను ఆ మీద అంతేగా కన్నా కూడా వయసు పెరిగిన తర్వాత బుర్ర బుచ్చి సోదరులాగా నేను బెట్లు కట్టడం ఏంటి కోటి అమ్ము కోటి పోవటం ఏంటి ఇంకా ఊరేసుకోకుండా ఉండటం ఏంటి లేకపోతే మందు దాకా ఉండటం ఏంటి నన్ను పలకి రా ఎన్ని కథలు చెప్తారు రేపు ఏదన్నా ఏదో పిచ్చి మాటలు పిచ్చి కదా ఇదిగో కన్నా లక్ష్మీనారాయణ గారి గురించి వాళ్ళ అబ్బాయిల గురించి మాట్లాడదలుచుకుంటే చాలా ఉంది సందర్భం వచ్చి వాళ్ళు మాట్లాడతా ఇంకోసారి కనుక్కో నేను బెట్ ఎక్కడ కట్టానో లేకపోతే కంప్లైంట్ ఏంటో తీసుకెళ్ళి మన ఓకే రైట్ కేసు